Hi friends, welcome to Bhavani Styles and Blogs అండి. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. ఈరోజు మరొక కలెక్షన్తో మీ ముందుకైతే వచ్చేసాను ఫ్రెండ్స్. ఇన్స్టాగ్రామ్లో ఎంతో అల్చల్ చేస్తున్న బెనారస్ శారీ అండి. ఈ శారీస్ కూడా మీకు కావాలి అంటే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తున్నాను. ఆ నెంబర్కి మీకు ఏ శారీ నచ్చితే ఆ శారీని స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేయండి. ఏ కస్టమర్ అయినా ఆర్డర్ బుక్ చేసుకున్నాక వన్ వీక్ అయితే మీకు ప్రొడక్ట్ చేరుతుంది. చేరిన తర్వాత కస్టమర్ త్రీ సిక్స్టీ డిగ్రీస్లో వీడియో అయితే సెండ్ చేయాలి. ఏదైనా డ్యామేజ్ ఉన్నా, కలర్ చేంజ్ వచ్చినా మేము రిటర్న్ అయితే చేస్తాం. వీడియో ప్రూఫ్ ఉంటే ఖచ్చితంగా రిటర్న్ యాక్సెప్ట్ చేస్తాం ఫ్రెండ్స్. ఇప్పుడు వీళ్ళు వీడియో ప్రూఫ్ ఎలా సెండ్ చేశారో అలా సెండ్ చేయాలి. శారీ డీటెయిల్స్ చూస్తే ఇది వైలెట్ కలర్ అండి, బెనారస్ సిల్క్ శారీ అండి. ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో ఎంతో అల్చల్ చేస్తుంది ఈ శారీ. కానీ కాస్ట్ ఇన్స్టాగ్రామ్లో సిక్స్టీన్ ఫిఫ్టీ అలా ఉంది. కానీ మన దగ్గర cost only fourteen fifty free shipping అండి. లేస్ కూడా వచ్చేసి కట్ వర్క్ లేస్ అండి. బయట కట్ వర్క్ లేస్ తీసుకోవాలంటేనే మనకి minimum four hundred to five hundred ఉంది. కానీ Banaras silk sari cut work lace weaving చూడండి ఎంత బాగుందో. అసలు చూస్తుంటేనే కట్టుకుంటే ఇంకా చాలా చాలా బాగుంటుందండి. వచ్చే దసరాకి మంచి కలెక్షన్ అని చెప్పుకోవచ్చు అండి. మీకు కూడా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి నేను ఇచ్చే వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. అలానే డిస్క్రిప్షన్ బాక్స్లో వాట్సాప్ గ్రూప్ లింక్ ఇస్తాను. గ్రూప్ లింక్లో అయితే చాలా అప్డేట్స్ వస్తుంటాయి. కమ్యూనిటీ ట్యాబ్లో ఇచ్చిన గ్రూప్ లింక్లో కూడా చూడండి. ఈ కస్టమర్ వచ్చేసి లాంగ్ బ్లాక్ బీడ్స్ అయితే బుక్ చేసుకున్నారు. యూట్యూబ్లో మనం పెట్టే వీడియోస్ని చూసి బుక్ చేసుకున్నారండి. Thank you అండి. వీళ్ళు ఎవరో కూడా మనకి తెలియకుండా ఒకేసారి బల్క్ ఆర్డర్ అయితే ఇచ్చారండి. మన దగ్గర Cash on delivery Avlailable లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే అవైలబుల్ ఉంది. వీళ్ళు ఒకేసారి long black beads same model ten అయితే ఆర్డర్ ఇచ్చారు. ట్వంటీ ఫోర్ ఇంచెస్ ఉంటుందండి long be long black beads. ఇవి కలర్ చేంజ్ అవ్వదండి, గ్యారంటీ అండి. సిక్స్ మంత్స్ వారంటీ కూడా ఇవ్వడం జరుగుతుంది. అసలు చాలా చాలా బాగున్నాయండి. వీళ్ళు టెన్ పీసెస్ ఆర్డర్ చేశారు. బాగుంటేనే కదండి అన్నీ తీసుకుంటారు. ఫస్ట్ ఒక పీస్ ఆర్డర్ చేశారు, బాగున్నాయని చెప్పి వాళ్ళ బజార్ వాళ్ళందరూ కలిసి షిప్పింగ్ ఛార్జెస్ కలుస్తాయని టెన్ పీసెస్. చూడండి డాలర్ కానీ చాలా చాలా బాగుంటుంది. మీకు కూడా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. ఇది బెనారస్ సిల్క్ శారీ అండి. ఓన్లీ చాలా వివింగ్ మాత్రం చాలా చాలా బాగుంది. కాస్ట్ ఎంతో కాదండి, సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఆల్ ఓవర్ ఇండియా పంపిస్తామండి. అందరు ఇక్కడికి వస్తుంది అక్కడికి వస్తుంది అని మెసేజ్ చేస్తున్నారు. ఏ శారీ అయినా ఆల్ ఓవర్ ఇండియా పంపిస్తాం, కానీ Cash on delivery Avlailable లేదు. మా వీడియోస్ నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.